అవినీతి బ్రతుకు చూస్తే ప్రజలు ఈరోజు ఏసగించుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. సోమిరెడ్డి అవినీతి బ్రతుకును చూసి ప్రజలు చర్చించుకునేటువంటి దుస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు ఎంతసేపటికి ఇరిగేషన్ పనుల మీద తిరగడం, ఈ ఫ్లడ్లో మామూలుగా చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్పేవాడు, సంక్షోభంలో అవకాశాన్ని ఎదుర్కోవాలని. సోమిరెడ్డి సంక్షోభంలో అవకాశాన్ని ఎదుర్కొంటున్నాడు, తుఫాన్లో రాబడిని గురించి ఆలోచన చేస్తున్నాడు. కాబట్టి ప్రజల పాపం ఎట్టలేరేం పట్టించుకోవడంలే, ప్రజలు ఎక్కడున్నారనేటువంటిది పట్టించుకోవడంలే. కానీ ఆయన మాత్రం ఏం చేస్తున్నాడు అంటే దానికి సంబంధించి పాపం కండలేరు కట్ట దగ్గరికి, సర్వేపల్లి రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళి ఏ విధంగా ఎంత మేర దొంగ బిల్లులు చేయించుకోవడం, ఫ్లడ్ డ్యామేజ్ రిపేర్స్లో ఏ విధంగా పెట్టుకోగలం అనేటువంటి ఆలోచన, అంటే రైతులను అడ్డుపెట్టి దోచుకోవాలనేటువంటి దుర్మార్గం అనేటువంటి ఆలోచన దోపిడీ తప్ప ఎక్కడా లేదు. కాబట్టి ఏ రోజు ఎన్నికలు వచ్చినా సరే పాపం సోమిరెడ్డి పాపం నిక్కి నిక్కి నీలికి నీలికి పాపం ఒళ్ళంతా బాడీ అంతా షేక్ ఇచ్చి మాట్లాడుతున్నాడు. కాబట్టి నీకు రేపు జనాలు షేక్ ఇచ్చేటువంటి రోజుల దగ్గరలో ఉండాలనేటువంటి గుర్తుపెట్టుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా సరే ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణ కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చకపోవడం, సూపర్ సిక్స్ అని చెప్పి సూపర్ సెవెన్ అని చెప్పి ఊతరగొట్టి ఆ హామీలను నెరవేర్చకుండా ప్రజల సొత్తును దోచుకోవడాన్ని ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. మాకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా, మాకు రావాల్సినటువంటి డబ్బులు ప్రభుత్వం అందించకుండా, మాకు సంబంధించినటువంటి సంపదను ఇతరులకు దోచిపెట్టడం, ప్రైవేటు వ్యక్తులకు దోచిపెట్టడం అనేటువంటిది ప్రజలు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. అందుకే తిరగబడుతున్నారు. అందుకే ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఎక్కడికి వెళ్ళినా ఉద్యమ రూపం దాల్చింది అంటేనే దాని అర్థం ప్రజలు ఆ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఆ ప్రజలు వ్యతిరేకించేటువంటి నిర్ణయం ఏ విధంగా ఉంటుందనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. కాబట్టి ఒక సంవత్సర కాలంలోనే చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి కనీసం ఉనికిని కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. మిగిలిన రోజులు కూడా మీరు దోపిడీ చేసుకోవడం, ప్రజల దగ్గర దండుకోవడం తప్ప ప్రజల గురించి అభివృద్ధి సంక్షేమం గురించి పట్టించుకునేటువంటి పరిస్థితిలో పాలకులు.
లేకపోవడం దురదృష్టం. కాబట్టి ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో అధికారం ఉన్నా లేకపోయినా ప్రజలకు అండగా ఉంటాం, ప్రజలకు అన్ని విధాల అండదండలు అందిస్తాం. ఈరోజు యూరియాకి సంబంధించి మేము మూడు బస్తాలు ఇస్తాం ఎకరాకని చెప్పి చెప్తే మూడు బస్తాలు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు నాయన జోబులో నుంచో మరొకరు నాయన జోబులో నుంచో ఇవ్వడం లేదు. ప్రభుత్వం ఇవ్వాలి, రైతులకు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి. అందుకే రైతులకు చెప్తాం, మరలా చెప్తున్నాం, ఎక్కడైతే మీరు యూరియా పక్షపాత వైఖరి ప్రదర్శి మేము తెలుగుదేశం వాళ్ళకి ఇస్తామంటారో లేదా మరొకటి చేస్తారో ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అధికారులు గుర్తుంచుకోండి. జిల్లా కలెక్టర్ గారికి చెప్తున్నాం, డి డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్కి చెప్తున్నాం, ఎవరి విషయంలో కూడా లెక్క చేసేది ఉండదు. మాకు తెలిసి ఏ విధంగా పోరాటాలు చేయాలనో సాధించుకోవాలనో, కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా పోరాటం చేస్తాం, సాధించుకుంటాం. రైతులు అందరి పక్షాన పోరాడతాం, రైతులకు సంబంధించి సమృద్ధిగా యూరియా అందించేదానికి చర్యలు చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఒక్క పిలుపుతో ఈరోజు సోదరుడు విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి ముత్తుకూరు మండల కేంద్రంలో పెద్ద ఎత్తున విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినటువంటి ప్రజలు, స్థానిక నాయకులు, కార్యకర్తలు, మీడియా మిత్రులు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.